వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నేను సుమలత. మోతీనగర్కు తిరిగి రాకపోకలు పునః ప్రారంభం. గత పది రోజులుగా భారీగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా న్యూ మోతీనగర్కు వెళ్లేటువంటి ప్రధాన రహదారి రైల్వే బ్రిడ్జి కింద ఉండడంతో భారీ వరదల కారణంగా బ్రిడ్జి కింద నీరు చేరింది. దీనితో మోతీనగర్ కాలనీ వాసులకు రాకపోకలకు తీవ్ర ఇబ్బంది కలిగింది. ఈ విషయాన్ని గమనించిన స్థానిక కౌన్సిలర్ జాజిమొగ్గ నరసింహులు, యూత్ ఐకాన్ నరేష్, న్యూ మోతీనగర్ పెద్దలు, యువకులు సహాయంతో నేడు మొత్తం నీటిని జేసీబీ, ట్రాక్టర్, మోటార్ సహాయంతో పూర్తిగా నీటిని తొలగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారిలో మున్సిపల్ వజ్రకుమార్, రాములు యాదవ్, సి యాదగిరి, హరిజన రాములు, మహమ్మద్ బాయ్, వెంకటస్వామి, విజయ్, పడాల శేఖర్, పి శేఖర్, భగవంతు, యువత అధ్యక్షులు నాగేష్, అజర్, నజీర్, మన్సూర్, వీరేష్, సిరిగిరి అజయ్, సిరిగిరి విజయ్ అందరూ కలిసిమెలిసి పాల్గొన్నారు.